తెలంగాణలో శాంతి భద్రతలకు ఎటువంటి డోకా లేదని చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యమన్నారు. పది మంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి ప్రభుత్వంకు మద్దతు ఇచ్చారని చెప్పారు. కాంగ్రెస్లో చేరలేదని అరికపూడి గాంధీనే చెప్పారని అన్నారు. ఆ వివాదానికి కాంగ్రెస్కి సంబంధం లేదని చెప్పారు. మహిళలను అగౌరవపరిచే విధంగా పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడుతున్నారని చెబుతున్న మేడిపల్లి సత్యంతో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
వైపు పాడి కౌశిక్ రెడ్డి, మరోవైపు అరికపూడి గాంధీ వివాదం తెరపైకి వస్తూ ఉంది. ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు ఉన్నారు. సార్, ఎట్లా చూస్తారు ఈ వివాదం? కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ఆ లేకపోతే బీఆర్ఎస్ వర్సెస్ బీఆర్ఎస్ చూస్తారు?
అది బీఆర్ఎస్ వర్సెస్ బీఆర్ఎస్ఏ. ఇలా అరికెపూడి గాంధీ గారు బీఆర్ఎస్ పార్టీ గెలిచినటువంటి ఎమ్మెల్యే. మా స్పీకర్ గారు ఇటీవల విడుదల చేసిన బులెటిన్లో కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి ముప్పై ఎనిమిది మంది శాసనసభ్యులు గెలిచినారు, congress పార్టీ నుంచి అరవై ఐదు మంది శాసనసభ్యులు గెలిచారని చెప్పి ఆ బులెటిన్ రిలీజ్ చేసినారు. ఆ బులెటిన్ ఉన్న ప్రకారం అరికెపూడి గాంధీ గారు ముమ్మాటికి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ, ఆయన కూడా నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా అని చెప్పిండు. ఒక ప్రతిపక్ష సభ్యుడికి పిఎస్సీ చైర్మన్ ఇవ్వడం ఆనవాయితీ. ఆనవాయితీలో భాగంగానే అరికెపూడి గాంధీ గారికి పిఎస్సీ చైర్మన్ ఇచ్చిండ్రు.
బలంగా congress పార్టీలో చేరారని చెప్పుకోవడానికి మీరు భయపడుతురా సార్? అధికార పార్టీగా ఎందుకు కండువాలు కప్పుతారు? ఆ సీఎం సమక్షంలో వారు పది మంది చేరినట్టు కూడా చెప్తారు. మీ పార్టీ నేతలే పది మంది ఎమ్మెల్యేలు చేరారు, ఆరుగురు ఎమ్మెల్సీలు చేరారని మీరే బాహాటంగా చెప్తారు. ఆ తర్వాత ఇప్పుడు టెక్నికల్ అంశానికి వచ్చేసరికి వారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే అనడం ఎట్లా చూడాలి?
అరికెపూడి గాంధీ గారు హిమ్సెల్ఫ్ అనౌన్స్, నేను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, నేను టీఆర్ఎస్ పార్టీ సభ్యుని అని చెప్పి ఆయన చేసిండు. స్పీకర్ కూడా అనౌన్స్ చేసిండు. ఇక బయట నిర్ణయించడానికి ఇంకెవరికి దానికి సంబంధం ఉంటుంది ఆ ఇష్యూలో.
ఈ వివాదాన్ని చూస్తే ఎట్లా అనిపిస్తా ఉంది?
ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుంది. మొన్నటికి రెండు లక్షల రుణమాఫీ రైతులకు చేసిండు, రైతులంతా చాలా హ్యాపీ ఉన్నారు. ఇలా రాష్ట్రం గతంలో మేము గెలిచిన దానికి మా ప్రభుత్వం కంటే కూడా ఇలా ప్రజలు వచ్చిన దానికంటే కూడా congress పార్టీకి రోజు రోజు ఇంకా ఆదరణ పెరుగుతుంది. ఈ ఆదరణ చూసి ఓర్వలేకపోతున్నారు. గతంలో ఈ రాష్ట్రంలో ఎన్నడూ లేనట్టు వర్షాలు వరదలతోటి అతలాకుతలమైనప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు సరైన సమయంలో స్పందించి ఇలా వరద బాధితులను ఆదుకుండ్రు, వరద నష్టాన్ని నివారించిండ్రు, వరద నష్టాన్ని సకాలంలో కేంద్ర ప్రభుత్వానికి నివేదించిండ్రు. ఆ సమయంలో బిజీగా ఉన్న సమయంలో ముఖ్యమంత్రి గారి ఇమేజ్ని దెబ్బతీయడానికి, ఈ రాష్ట్రం యొక్క ఇమేజ్ని దెబ్బ దెబ్బతీయడానికి, హైదరాబాద్ యొక్క ఇమేజ్ని దెబ్బతీయడానికి బీఆర్ఎస్ పార్టీ కుట్రలు చేస్తుంది. ఆ కుట్రలు ప్రజలందరూ గమనిస్తున్నారు. వారికి సరైన సమయంలో సరైన బుద్ధి చెప్తారు, సరైన నీతి చెప్తారు వాళ్ళకి.
మరోవైపు ఈ అరికపూడి గాంధీ ఒకరే congress పార్టీలో చేరలే, మిగిలినటువంటి దానం నాగేందర్తో పాటు ఇతరులు కూడా congress పార్టీ ఎమ్మెల్యేలుగా మీరు భావించడం లేదా సార్?
ఇప్పుడు వాళ్ళ పార్టీ అంతర్గత ఇష్యూస్లో వాళ్ళకి ఏమైనా డిఫరెన్స్ ఉండొచ్చు. congress పార్టీ తోటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఇప్పుడు వాళ్ళు ఒక కుట్రలు చేస్తారు. వాళ్ళు ఏం చెప్పిండ్రు గతంలో మొదటి అసెంబ్లీ సమావేశంలోనే ఈ ప్రభుత్వాన్ని మేము ఆరు నెలల్లో కూలగొస్తామని చెప్పిండ్రు. మీరు కూలదోయడం ఏంది, ఇలా ఇది ప్రజాప్రభుత్వం, ప్రజాప్రభుత్వానికి మేము అండగా ఉండాలని చెప్పి అందులో ఉన్నటువంటి కొంతమంది శాసనసభ్యులు ఎట్టి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మేము అండగా ఉంటాం, ఈ ప్రభుత్వాన్ని మేము కాపాడతాం, ఈ ప్రభుత్వాన్ని మేము కూలదీయడానికి వీల్లేదని చెప్పి కొంతమంది శాసనసభ్యులు వాళ్ళతోటి విభేదించి మాకు మద్దతు ఇస్తున్నారు. కానీ వాళ్ళు ఎప్పుడు పార్టీలో చేరమని ఎక్కడ చెప్పలేరు, మాకు మద్దతుగా నిలుస్తున్నారు వాళ్ళు.
రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయి అనేటటువంటి విమర్శలు కూడా బీఆర్ఎస్ చేస్తూ ఉంది. ఒక వైపు ఒక ఎమ్మెల్యే మరో ఎమ్మెల్యే మీద దా ఇంటి మీద దాడులు చేస్తూ ఉంటే పోలీసులు కట్టడి చేయలేకపోయారు అనేటటువంటి విమర్శ.
ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలకు వచ్చిన డోకా ఏం లేదు. ఇవాళ మొత్తం రాష్ట్రం అంతా వినాయక నవరాత్రోత్సవాల్లో బిజీగా ఉండి నిమజ్జనం సమయంలో పోలీసు అంతా అటెన్షన్ వాటిపై ఉన్నప్పుడు పోలీసు అంతా డైవర్ట్ చేయడానికి బీఆర్ఎస్ పార్టీ కుట్ర చేస్తున్నారు. వాళ్ళు ఎన్ని కుట్రలు చేసినా దాన్ని తిప్పికొట్టే సామర్థ్యం ప్రభుత్వానికి ఉంది. శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా ప్రజలకు ప్రజలకు పూర్తి స్థాయిలో భద్రత కల్పిస్తుంది.
Right, thank you so much. Camera person అఖిల్తో Raju, Swatantra T V, Hyderabad.